మరో రెండు వారాల్లో జరగబోతా ఉంది కురుక్షేత్ర మహాసంగ్రామం ఈ యుద్ధంలో అటువైపున ఉన్నది కౌరవ సైన్యం దుష్ట చతుష్టయం అటు గతంలో వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నప్పుడు అందరినీ మోసం చరిత్ర మోసం చేసిన చరిత్ర ఆ కూటమిది అటు చంద్రబాబు ఆయనకు మద్దతుగా రెండు జాతీయ పార్టీలు ఒక ఉదినము ఒక దస్తపుత్రుడు ఒక ఈనాడు ఒక ఆంధ్రజ్యోతి ఒక టీవీ ఫైవ్ వీరందరూ సరిపోరు అన్నట్టుగా వీరి కుట్రలు వీరి కుతంత్రాలు వీరి మోసాలు వీరి అబద్ధాలు వీళ్ళందరితో కూడా యుద్ధం చేస్తా ఉన్నాం ఈరోజు ఏ మంచి కూడా వీళ్ళు ఎప్పుడూ కూడా గతంలో కూడా ఏ పేదవాడికి చేసిన చరిత్ర లేని వీళ్ళందరూ కూడా అటువైపున కూటమిగా ఉండి ఈ రోజు మీ బిడ్డపై యుద్ధం చేస్తా ఉన్నారు ఇటువైపున మీ బిడ్డ ఒక్కడే ఒకడు ఇటువైపున మీ బిడ్డ ఒకడే ఒకడు ఇంటింటికి మంచి చేసిన మీ బిడ్డ ఒకడే ఒకడు మీ బిడ్డ నమ్ముకున్నది మిమ్మల్ని పైనన్న దేవుడిని మీ బిడ్డకు పొత్తు ఎవరితో ఉంటే అది మంచి చేసిన మీ అందరితోనే అని చెప్పి కూడా మీ బిడ్డ గర్వంగా చెప్తా ఉన్నాడు జరగబోతా ఉన్న ఈ ఎన్నికలు కేవలం ఎమ్మెల్యేలను ఎంపీలను ఎన్నుకునేందుకు జరుగుతా ఉన్న ఎన్నికలు కానే కావు ఈ జరగబోతా ఉన్న ఈ ఎన్నికలు రాబోయే ఐదు సంవత్సరాలు రాబోయే ఐదు సంవత్సరాలు మీ ఇంటింటి అభివృద్ధిని పేద కుటుంబాల భవిష్యత్తుని పేద కుటుంబాల తలనాతల్ని నిర్ణయించబోయే ఎన్నికలు జరగబోతా ఉన్న ఈ ఎన్నికలు ఈ ఎన్నికల్లో ఈ ఎన్నికల్లో జగన్కు ఓటు వేస్తే పథకాలన్నీ కూడా కొనసాగింపు ఈ ఎన్నికల్లో పొరపాటున చంద్రబాబుకు ఓటు వేస్తే పథకాలన్నీ ముగింపు మళ్ళీ మోసపోవటమే ఇది ప్రతి ఒక్కరూ కూడా జ్ఞాపకం పెట్టుకోమని ఓటు వేసే ముందు ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయమని చెప్పి మీ అందరితో కూడా ఈరోజు తెలియజేస్తా ఉన్నాడు మీ బిడ్డ బాబు బాబును చంద్రబాబును నమ్మటము అనంటే కొండ చిలువ నోట్లో తలకాయ పెట్టడమే అన్నది ప్రతి ఒక్కరూ కూడా జ్ఞాపకమే జ్ఞాపకంలో పెట్టుకోమని పోడతా ఉన్నా